కుట్టిన బ్లౌజులకి piping ఎలా వేయాలో నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఇది ఆల్రెడీ నేను కుట్టేసిన blouse ఇది. అయితే కస్టమర్ తర్వాత piping వేయమన్నారు.
ఇప్పుడు piping
వేసే క్లాత్ వచ్చేసి జాస్మిన్ పట్టు. జాస్మిన్ పట్టు అన్న, హాఫ్ పట్టు అన్న, రా సిల్క్ అన్న కూడా వేయొచ్చు. చూడండి, ఈ విధంగా ఫస్ట్ మీరు క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే piping ఎప్పుడూ కూడా క్రాస్ పీసులు కావాలి. ఒక 1.25 ఇంచు వెడల్పుతోని మీకు ఎన్ని పీసులు కావాలో అన్నీ కట్ చేసుకోండి. క్రాస్ పీసులు అయితేనే బాగుంటుంది పైపింగ్కి, స్ట్రైట్ పీస్ వాడకూడదు. మీకు తెలుసు కదా క్రాస్ పీస్ అంటే ఎలా ఉంటుందో. ఒకవేళ మీకు క్రాస్ పీస్ అంటే ఏంటో తెలియకపోయినా కూడా ఒక కమెంట్ చేయండి, నేను మీకు ఇంకొక వీడియోలో వివరిస్తాను. ఈ విధంగా మనం రెండు పీసెస్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం హెమ్మింగ్కి ఎలా వేస్తామో ఆ విధంగా అటాచ్ చేసుకోవాలి. హెమ్మింగ్ పీసులు ఎలా వేస్తామో అలాగా. ఇది ఒక మెథడ్. ఇంకొక మెథడ్ కూడా ఉంటుంది, అది మీకు నేను తర్వాత వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ విధంగా పీసులన్నీ కూడా మొత్తం జాయింట్ చేసేసుకోండి. జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకొని కట్ చేసుకోండి.
ఖర్చు అంతా
కట్ చేసేసిన తర్వాత చూడండి, piping థ్రెడ్ తీసుకోండి. piping థ్రెడ్ని ఈ విధంగా ఒక పక్కన మాత్రమే క్లాత్ లోపలికి పెట్టి క్లాత్ని ఫోల్డ్ చేయండి, మిడిల్లోకి ఫోల్డ్ చేయొద్దు. అలాగే నేను ఇక్కడ సింగిల్ ఫుట్ అనేది సెట్ చేశాను. సింగిల్ ఫుట్ ఉంటే కొంచెం మనకి ఈ piping చాలా నీట్గా వస్తుంది. ఒక పక్కన ఒక క్లాత్ని ఈ విధంగా ఒక సైడ్కి ఇట్లా piping థ్రెడ్ పెట్టి సింగిల్ ఫుట్ సెట్ చేసుకుని ఈ విధంగా థ్రెడ్ పక్కనంటే కుట్టు వచ్చేలా చూసుకోండి. అలా థ్రెడ్ పక్కన తర్వాత కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేయండి. మనకి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు ఉంచుకుని ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఒక పక్కకు ఫోల్డ్ చేసేసి ఆ ఫోల్డింగ్కి కుట్టు పడేలా చూసుకోవాలన్నమాట. ఆ ఫోల్డింగ్ వైపు కుట్టు వేయాలి. మొత్తం చివరి వరకు కూడా ఈ ఫోల్డింగ్ వైపు కుట్టు వేసేసుకోండి.
చివరి వరకు
ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ కన్నా ఎక్కువగా క్లాత్ వచ్చి ఉంటుంది, ఒక పావించు, అది మీరు కట్ చేసేయండి, అదే వేస్ట్ అనమాట. అది ఇంకా అది కట్ చేసిన తర్వాత ఈ blouse నెక్ ఎడ్జ్ ఈ piping థ్రెడ్ కనిపించేది, అదే piping కనిపించేది ఈ విధంగా సెట్ చేసుకోండి. కిందన piping అనేది పెట్టండి, పైన blouse పీస్ పెట్టండి. ఈ విధంగా మెడలు అనేవి ఎక్కడ సాగకుండా సింగిల్ ఫుట్ వాడతా నీట్గా నెక్ రౌండ్ అంతా కూడా కుట్టు వేసేసుకోండి. చివరికి వచ్చేసరికి ఈ విధంగా కట్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి అక్కడ ఒక రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఒక్క పాదం అంత వెడల్పులో మళ్ళీ దాని పక్కన ఇంకో కుట్టు అనేది వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అయినా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది. ఇంకా కుట్టిన బ్లౌజులు కూడా మనం చాలా ఈజీగా piping అనేది వేసేయచ్చు. చాలా బాగా వచ్చింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ subscribe చేయండి.